ఈ వీడియోలో చూపించే పాత సామాన్ చూసి మీరైతే నవ్వుకోకండి. అండ్ నా హాట్ సీట్ విషయానికి వస్తే ఇదే నా హాట్ సీట్ అనమాట. అంటాడు, మళ్ళీ సమోసా అంటాడు. సో వచ్చేసాడనమాట, కట్టేసా అనమాట గబ్బర్ సింగ్ లాగా. ఎందుకు దీనికి టవల్ కట్టా అంటే
ఫైవ్ మొబైల్ అయితే యూస్ చేస్తున్నానండి. అండ్ నా దగ్గర నేను యూస్ చేస్తున్న మొబైల్ వచ్చేసి ఇదే అనమాట.
ఇది నేను youtube channel స్టార్టింగ్లో అయితే ఈ బ్లాక్ కర్టన్స్ అయితే తీసుకున్నాను. వైబ్స్ పాజిటివ్ మైండ్ అలాగే పాజిటివ్ లైఫ్ అని చెప్పి. హాయ్ గైస్, ఈరోజు ఈ వీడియోలో చూపించే పాత సామాన్ చూసి మీరైతే నవ్వుకోకండి. ఎందుకు ఇలా చెప్తున్నాను, ఏంటి ఈ వీడియో అనేది మీకే అర్థమవుతుంది వీడియో ఎండ్ వరకు చూసినట్లయితే. చాలా మంది అయితే అడిగారు, అక్క మీరు యూట్యూబ్ వీడియోస్ కోసం ఏ ఎక్విప్మెంట్ అయితే యూజ్ చేస్తున్నారు ఒకసారి మాతో షేర్ చేసుకోండి అని చెప్పేసి. ఈ వీడియోలో అయితే నా యూట్యూబ్ వీడియోస్ కోసం నేను ఏ ప్రోడక్ట్స్ అయితే యూజ్ చేస్తున్నానో అవన్నీ మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. వీడియో చేసేటప్పుడు ఎంత కష్టపడతాను, నా సరౌండింగ్స్ ఎలా ఉన్నాయి, ఇవన్నీ మీతో షేర్ చేసుకుంటాను. సో ప్రాపర్గా నాకు ఒక క్లోజ్డ్ రూమ్ కూడా లేదనమాట వీడియోస్ చేసుకోవటానికి. ఇందాక ఇంట్రడక్షన్ ఇలా చెప్దాము అని చెప్పేసి కెమెరా ఆన్ చేశానో లేదు, కొన్ని కూడా తిన్నాను చూడండి వచ్చేసాడు, కొన్ని కూడా తిన్నాను చూడండి వచ్చేసాడు. సమోసా అన్న అయితే రావటం జరిగింది, అది కూడా రికార్డ్ చేశాను. సో ఇందాక ఇలా వెళ్ళాడు అన్న, మళ్ళీ ఇలా వస్తాడు, మళ్ళీ సమోసా అంటాడు. సో వచ్చేసాడనమాట అన్న. ఇలా వెయిట్ చేస్తానన్నమాట, ఎందుకంటే నాకు క్లోజ్డ్ రూమ్ లేక నేను వెయిట్ చేస్తూ ఉంటాను. బయట ఏమన్నా ఐస్ బండి వచ్చినా ఇవన్నీ వెయిట్ చేస్తాను అనమాట. సో ఈరోజు న్యాచురల్గా బ్లాగ్ అయితే ఉండబోతుంది అనమాట. అందుకోన అందుకోసం నేను ఇవన్నీ డైరెక్ట్ ఇలానే పెట్టాలి అనుకుంటున్నాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నా దగ్గర బ్యాక్గ్రౌండ్ ఏముంది, సో ఏంటి, ఇవన్నీ మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కూడా ఇవ్వండి. అండ్ అలాగే ఈ వీడియోలో ఒక మెసేజ్ కూడా ఇస్తాను, చూడండి ఎండ్ వరకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ బ్యాక్గ్రౌండ్ విషయానికి వస్తే మా ఇంట్లో అయితే ఇలా ప్లెయిన్ వాల్ అయితే ఉంది. సో ఈ ప్లెయిన్ వాల్ ఉన్నందుకు నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే నేను చేసే కంటెంట్కి ఏదైనా వీడియో మీద యాడ్ చేసినప్పుడు కొంచెం మంచిగా కనిపించాలి ఆడియన్స్ కంటే డెఫినెట్గా ప్లెయిన్ వాల్ అయితే కావాలి. సో మా ఇంట్లో లక్కీగా నాకైతే ప్లెయిన్ వాల్ దొరికింది. సో నా ఛానల్ మీరు స్టార్టింగ్ నుంచి ఫాలో అవుతున్నట్లయితే మీకు దీని గురించి ఐడియా ఉంటుంది. లాస్ట్ టైం మేము వేరే హౌస్లో ఉండేవాళ్ళం అనమాట. వేరే హౌస్లో ఉన్నప్పుడు అక్కడ జస్ట్ ఓన్లీ ప్లెయిన్ వైట్ కూడా మాత్రమే ఉండేదన్నమాట. సో ఇది బాగాలేదు, నాకు నచ్చలేదు అని చెప్పేసి నేనైతే అప్పుడు దీన్ని ఆర్డర్ పెట్టుకున్నాను. ఇది కొంచెం బాగా కనిపిస్తుంది వీడియోస్లో అన్నట్లుగా, పాజిటివ్ వైబ్స్, పాజిటివ్ మైండ్ అలాగే పాజిటివ్ లైఫ్ అని చెప్పేసి ఉంది. ఇది చాలా మందికి నచ్చింది. లైవ్ చేసేటప్పుడు చాలా మంది దీని గురించి అడిగేవాళ్ళు. సో ఇది తీసుకున్న తర్వాత నేను కూడా చాలా పాజిటివ్గా థింక్ చేయడం స్టార్ట్ చేశాను. ఇంకా నా హాట్ సీట్ విషయానికి వస్తే ఇదే నా హాట్ సీట్ అనమాట. సో నేను కూర్చొని వీడియోస్ చెప్పేది ఈ హాట్ సీట్లోనే. సో మీకు ఇందాక స్టార్టింగ్లో చెప్పాను గుర్తుందా, నా పాత సామాన్ చూసి మీరు నవ్వుకోకండి అని చెప్పేసి, అది ఇదే అనమాట. సో ఒక చైర్ అయితే కొనుక్కోవాలి అనుకుంటున్నాను, మంచిగా చూసి ఒక చైర్ అయితే కొనుక్కుంటాను. సో ప్రస్తుతానికి నేను యూస్ చేస్తున్న చైర్ వచ్చేసి ఇదే అనమాట. సో ఇప్పుడు ట్రైప్యాడ్ చూపిస్తా చూడండి.
సో ఇప్పుడు నా ట్రైపాడ్ అయితే చూడండి గైస్. సో దీనికి టవల్ అయితే కట్టేసా అనమాట, గబ్బర్ సింగ్ లాగా. ఎందుకు దీనికి టవల్ కట్టా అంటే యాక్చువల్గా ఈ రింగ్ లైట్ ఈ ట్రైపాడ్ రెండు డివైడ్ అయిపోయాయి అనమాట, అంటే విరిగిపోయినాయి. సో అయినా కూడా దీన్ని అట్లాగే వాడుతున్నాను, ఎందుకు వేస్ట్ చేయాలి, ఎందుకు ఇన్వెస్ట్ చేయాలి అమౌంట్ లేనప్పుడు అని చెప్పేసి అలాగే లాక్కుంటూ వస్తున్నాను. ఇన్ని రోజులు నా వీడియోస్ మీరు చూసారు కదా, ఈ ట్రైపాడ్ తోనే నేను షూట్ చేసుకోవడం జరిగింది. సో ఇది వర్క్ కూడా అవ్వట్లేదు అనమాట. అంటే ఇక్కడ మనకి ఇంకోటి వస్తుంది కదా, సో హైట్ ఇంక్రీజ్ చేసుకోవటానికి, ఇది కూడా అరిగిపోయిందో మరి ఏంటో నాకు తెలియదు, కానీ మొత్తానికైతే నిలబడట్లేదు. సో వదిలేస్తే ఇలా అయిపోతుంది అనమాట. నా రీసెంట్ వీడియోస్ అన్ని నేను కూర్చొనే చెప్తున్నాను ఇలా, ఎందుకంటే ఇది రావట్లేదు అనమాట. సో లాస్ట్ కొన్ని వీడియోస్ చూసుకున్నట్లయితే నేను నిలబడి చెప్పేదాన్ని, ఇప్పుడు కూర్చొని ఎందుకు చెప్తున్నానంటే because of this tripod అనమాట. సో దీని కండిషన్ ఇలా ఉంది. సో పాపం ఇది ఆల్రెడీ బ్యాండేజ్ చేసుకొని ఉంది. యాక్చువల్గా ఇది నేను అప్పుడు ఇన్స్టా రీల్స్ కోసం అని చెప్పేసి తీసుకున్నాను, చాలా బాగా వర్క్ అయింది. సిక్స్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ అయింది అనమాట ఇది తీసుకొని కూడా, అందుకు ఇప్పుడు ఇది లాస్ట్ స్టేజ్ లో ఉంది. సో ఇది నా ట్రైపాడ్ కండిషన్. మా ఇంట్లో క్లోజ్డ్ రూమ్ అయితే ఏం లేదు. సో ఇక్కడ మా అమ్మ అయితే ఇక్కడే పడుకుంటది అనమాట. సో నేను ఇక్కడే చేసుకుంటాను అనమాట, ఒకే రూమ్ లోనే ఉంటది. సో మా నాకు మా అమ్మ ముందర కూర్చొని వీడియోస్ చేస్తా ఉంటే ఏదో నేను ఒక స్పీచ్ ఇచ్చినట్లు అనిపిస్తా ఉంటది నాకైతే. చాలా టేక్స్ పోతా ఉంటాయి. అంటే అలాగే టీవీ పెట్టుకొని అని కదా, ఈ రూమ్ లోనే చేసుకుంటూ ఉంటాను కాబట్టి అరే ఎంతసేపు చేస్తావు ఇంకా నేను టీవీ చూస్తా అంటా ఉంటది. పాపం మా అమ్మ కొంచెం ఎక్కువగా నడవలేదనమాట మా అమ్మ కూడా. సో చూడండి ఇలా ఉంటది అనమాట. సో అది కటాంజనం కదా, కటాంజనం అయ్యేసరికి ప్రతి సౌండ్ కూడా ఎక్కువగా వస్తూ ఉంటది. సో ఇలా పెట్టుకొని కూడా నేను మీకు బెటర్ అవుట్పుట్ ఇస్తున్నాను వీడియోస్లో, నాయిస్ రిమూవ్ చేసేసి. సో చాలా మంది అక్క వీడియోస్ చాలా క్లారిటీగా ఉన్నాయి, నాయిస్ ఎలా తీసుకోవాలి అది కూడా చూపించండి అని చెప్పేసి కొంతమంది అయితే అడిగారు. మీకు కావాలి అంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను నెక్స్ట్ వీడియోస్లో అనేది చూపిస్తాను. ఇప్పుడు నా దగ్గర ఉన్నది చూసారు కదా, సో ఇక్కడ ప్రాపర్గా మనకి రూమ్ లేకపాయా, సో ఈ ట్రైప్యాడ్ సరిగ్గా లేదు, ఆ చైరు అట్లాంటిదే ఉంది. సో మన దగ్గర ఏదైనా ప్రాపర్ గా ఉందా అంటే ఓన్లీ ఈ మైకే అనమాట. సో ఈ డిజిటెక్ మైక్ మాత్రమే నా దగ్గర ఉంది. యాక్చువల్గా ఇది నేను youtube channel స్టార్టింగ్ లో అయితే తీసుకోవడం జరిగింది, ఎందుకంటే మన వీడియోస్ లో ప్రాపర్ గా వాయిస్ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి నేనైతే ఈ డిజిటెక్ మైక్ అయితే తీసుకున్నాను. దీని గురించి ఆల్రెడీ ఒక వీడియో అయితే చేసి పెట్టాను, ఒకసారి చెక్అవుట్ చేయండి. సో బ్యాక్గ్రౌండ్ అయితే ఇది ఉంది కదా, ఈ బ్యాక్గ్రౌండ్ వద్దు కొంచెం చేంజ్ చేద్దామని చెప్పేసి నేనైతే ఈ బ్లాక్ కర్టన్స్ అయితే తీసుకున్నాను, ఆర్డర్ పెట్టుకున్నాను. అండ్ అలాగే వీటితో పాటు ఈ వాల్ హ్యాంగింగ్స్ అంటారా ఏమో, సో ఇవి కూడా అయితే పెట్టుకోవడం జరిగింది. సో ఈ బ్లాక్ కర్టన్ ని ఈ లాస్ట్ నుంచి ఈ లాస్ట్ వరకు కట్టాలి అని చెప్పేసి ప్లాన్ అయితే ఉంది నాకు. సో చూద్దాం, ఇదంతా నేను సెట్ చేసుకున్న తర్వాత మీకు కావాలంటే వేరే వీడియోలో ఎలా చేసుకున్నాను సెటప్ అని చెప్పేసి చూపిస్తాను. సో నేను వీడియోస్ చేసుకోవాలి అంటే ఖచ్చితంగా ఆ డోర్ అయితే ఓపెన్ చేసి పెట్టాలన్నమాట. ఆ కటాంజనం ఇవ్వటం వల్ల నాకు ఈ సౌండ్ సిస్టమ్ అనేది చాలా ఎక్కువగా ఉంటది. వెహికల్స్ వెళ్తూ ఉంటాయి, చిన్నపిల్లలు ఆడుకుంటూ ఉంటారు. పోనీ ఈ గ్రీన్ డోర్ ఉంది కదా, దీన్ని క్లోజ్ చేసుకుందామా అంటే లైటింగ్ ప్రాబ్లం అనమాట, డిమ్గా అయిపోతాయి లైట్ వీడియోస్ అన్ని. సో కాబట్టి ఇలా ఓపెన్ చేసే నేను వీడియోస్ చేసుకోవాల్సి ఉంటది. అలా ఓపెన్ చేయడం వల్ల ఇలా వెళ్ళే వాళ్ళు ఇలా వెళ్ళే వాళ్ళు ఇంట్లో చూస్తూ ఉంటూ ఇంట్లో చూస్తారనమాట ఆగి. అప్పుడు చాలా డిస్కంఫర్ట్ గా అనిపిస్తుంది నాకు, నేను ఏం చెప్తున్నానో కూడా మర్చిపోతాను. అప్పుడు ఏం చేస్తాను అంటే మళ్ళీ ఫ్రెష్ గా వీడియో స్టార్ట్ చేసుకుంటా. అలా చాలా ఇబ్బందులు ఉంటాయి. సో క్లోజ్డ్ రూమ్ కోసం మేము సెర్చ్ చేసినా కూడా పెద్ద పెద్ద రెంట్స్ అయితే చెప్పడం జరుగుతున్నారు జరుగుతున్నాయి. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ రెంట్లు చాలా ఎక్కువగా ఉన్నాయి కదా ప్రతి ఇంటికి కూడా. So five thousand six thousand అలా ఉన్నాయి. నా దగ్గర అంత బడ్జెట్ లేదు, ఫైవ్ థౌసండ్ సిక్స్ థౌసండ్ నాకు ఎర్నింగ్స్ కూడా లేవన్నమాట. సో ఉన్న దాంట్లోనే అడ్జస్ట్ అవ్వాలి, ఉన్న దాంట్లోనే the best ఇవ్వాలి అనేది నా ఒపీనియన్. సో పోనీ అక్కడైనా ఏదైనా ఒక ఏమంటాము కటాంగనం కాకుండా నార్మల్ డోర్ ఇచ్చింటే నేను అక్కడ వీడియోస్ చేసుకునేదాన్ని. ఛానల్ స్టార్టింగ్ లో లైవ్ చేసేటప్పుడు ఓహో ఇదేదో బాగుంది కదా ఈడ చేసుకోవచ్చు అని చెప్పేసి ఆ రూమ్ లో వెళ్ళి వీడియోస్ చేసుకుంటూ ఉంటే నేను గట్టిగా మాట్లాడడం వల్ల లైవ్ లైవ్ ఎండ్ చేసేటప్పుడు బాయ్ గుడ్ నైట్ ఫ్రెండ్స్ ఇలా చెప్తుంటే పక్కన పిల్లలు కూడా బాయ్ అక్క బాయ్ గుడ్ నైట్ అనేవాళ్ళు అనమాట. అలా అయినా ఎందుకులే బయట చేసుకోవడం అని చెప్పేసి కష్టమో నష్టమో నేను ఈ వీడియో ఈ రూమ్ లోనే వీడియోస్ అయితే చేసుకుంటున్నాను.
అండ్ నా దగ్గర నేను యూస్ చేస్తున్న మొబైల్ వచ్చేసి ఇది అనమాట. ఇది నా సెకండ్ మొబైల్ ఒప్పో. అయితే ఇది కొంచెం మీరు ఆల్రెడీ నా వీడియోస్లో చూస్తూ ఉంటారు కదా, లైవ్ చేసేటప్పుడు కమెంట్స్ చదవటానికి ఏదన్నా ఎక్స్ప్లెయిన్ చేయాలి అంటే సో ఈ మొబైల్ అయితే యూస్ చేస్తాను. బట్ యూట్యూబ్ వీడియోస్కి ఏ మొబైల్ యూస్ చేస్తాననేది చెప్తాను చూడండి. యూట్యూబ్ వీడియోస్ కోసం అయితే నేను Moto G eighty five mobile అయితే యూస్ చేస్తున్నానండి. సో చాలామంది వీడియోస్ క్లారిటీ ఉన్నాయి, కెమెరా ఏ కెమెరా ఇలా చాలామంది అడిగారు. సో వీడియోస్ కోసం అయితే ఈ ఫోన్ యూస్ చేస్తున్నాను, Moto G eighty five.
So మన వీడియోస్కి మంచిగా లైటింగ్ కావాలి కాబట్టి రీసెంట్గా ఈ లైట్ అయితే తీసుకోవడం జరిగింది. కొంచెం బ్రైట్నెస్గా కనిపించాలి కదా మన వీడియోస్ అని చెప్పేసి, ఎందుకంటే నేను ఇక్కడే వీడియోస్ చేస్తూ ఉంటాను కదా, సో ఈ డైరెక్షన్లో నుంచి కూడా నాకు లైట్ ఉంటే బాగుంటుంది కదా అని చెప్పేసి ఈ లైట్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాను.
లైవ్లు చేసేటప్పుడు అయితే ఈ ఫ్యాన్ అయితే పెట్టుకుంటాను. సో ఎందుకంటే లైవ్ కొంచెం ఎక్కువసేపు చేస్తూ ఉంటాం కదా, అప్పుడైతే ఈ ఫ్యాన్ అయితే యూస్ చేస్తాను నేను.
సో చూసారు కదా ఫ్రెండ్స్, నా దగ్గర ఉన్న ఈ డొక్కు కుర్చీ అండ్ అలాగే ఇరిగిపోయిన రింగ్ లైట్. సో ఇవి నేను యూజ్ చేస్తున్న ప్రోడక్ట్స్. రీసెంట్ గా అయితే ఈ బ్లాక్ కర్టెన్ అయితే తీసుకున్నాను. సో మీరు నా నెక్స్ట్ వచ్చే వీడియోస్ లో ఈ బ్లాక్ కర్టెన్ అయితే చూస్తారు నా వెనికిలా. సో యాక్చువల్ గా మాకి కొంచెం సపరేట్ రూమ్ ఏది లేక నేను ఇక్కడే ఈ రూమ్ లోనే వీడియోస్ చేస్తూ ఉంటాను. ఇదే రూమ్ లోనే టీవీ కూడా ఉందన్నమాట. నాకు అనిపిస్తా ఉంటది మా అమ్మని ఏమైనా సతాయిస్తున్నానేమో అని చెప్పేసి, ఎందుకంటే ఒక వీడియో తీయడానికి చాలా టైం పడుతుంది. నా దగ్గర దగ్గరగా అది ఇంత టైం పడుతుందని చెప్పలేము, గంట పట్టచ్చు, రెండు గంటలు పట్టచ్చు.
వీడియోస్ క్రియేట్ చేస్తున్న ప్రతి యూట్యూబ్ క్రియేటర్కి ఆ బాధ ఏంటి అని చెప్పేసి నేను పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదనుకోండి. సో నేను వీడియో చేస్తున్నంత సేపు మా అమ్మ పాపం అటు ఇటు వెళ్ళడానికి ఉండదు, టీవీ పెట్టుకోవడానికి ఉండదు, ఏదైనా కుక్ చేయడానికో ఏదైనా సౌండ్ చేసిందనుకో పాపం అడుస్తా అనమాట. ఇప్పుడు మనము మీ నేనే చెప్తా ఉంటా, అరే మీరు మీరు వీడియోస్ ఏదైనా చేసేటప్పుడు పక్కన సౌండ్ లేకుండా చూసుకోండి, మంచిగా ఉండేలాగా చూసుకోండి అని చెప్పేసి. అలాంటిది నా వీడియోలోనే డిస్టర్బెన్స్ వస్తే ఎలా అని చెప్పేసి నేను ఒకటికి రెండు సార్లు కొంచెం మా అమ్మని అడుస్తా ఉంటాను అనమాట. సో ఇంత కొంచెం నాన్సింగ్ పెట్టుకొని కూడా నేను మీకు బెటర్గా ఏది నాయిస్ లేకుండా మంచిగా వీడియోస్ ఎలా ఇస్తున్నాను, నాయిస్ రిమూవర్ ఎలా చేస్తున్నాను నా వీడియోస్కి, అది కూడా మీకు నెక్స్ట్ వచ్చే నేను వీడియోస్లో డెఫినెట్గా చూపిస్తాను. ఇప్పుడు నేను ఇచ్చే సజెషన్ ఏంటి ఈ వీడియోలో అంటే, మన దగ్గర ఏమున్నాయనేది మ్యాటర్ కాదనమాట. మన దగ్గర కంటెంట్ ఉంటే మనం బయట వెళ్ళి చెట్టు కింద కూర్చొనైనా కూడా మనం వీడియోస్ అనేది చేయగలుగుతాం. సో కంటెంట్ అనేది ఇంపార్టెంట్, మన దగ్గర మ్యాటర్ ఉండాలి. కొంతమంది youtube channel స్టార్ట్ చేయాలి అని చెప్పేసి థాట్ ఉంటది. ఆ ఛానల్ స్టార్టింగ్ లోనే ఏం చేస్తారంటే ఎక్కువ ఎక్కువ బడ్జెట్ పెట్టి కొంటా ఉంటారు. సో మనం యూట్యూబ్ యూట్యూబ్కి ఎందుకు వస్తాం చెప్పండి? ఏదైనా నాలుగు రూపాయలు సంపాదించుకోవాలి అని చెప్పేసి youtube channel అనేది స్టార్ట్ చేయడం జరుగుతుంది. తిరిగి మనం మళ్ళీ యూట్యూబ్కే బల్క్ లో పెట్టకండి అని చెప్తాను. సో కొనాకు అని నేను చెప్పను, మనకి యూట్యూబ్ నుంచి ఏదైనా వచ్చినప్పుడు అప్పుడు మీరు సెకండ్ స్టెప్ అప్పుడు తీసుకోండి. స్టార్టింగ్ లో ఏమవుతుంది అంటే కొంచెం పూర్ వాళ్ళు కానీ మిడిల్ క్లాస్ వాళ్ళు అని ఉంటారు కదా, వాళ్ళకి ఏమవుతుందంటే ఇది బర్డెన్ అవుతుంది అనమాట. డబ్బులు సంపాదించడానికి వచ్చి మళ్ళీ మనం కొంచెం ఎక్కువగా పెట్టాల్సి వస్తుంది కదా అనేది నా సజెషన్ అనమాట. కాబట్టి కొంచెం లో బడ్జెట్ లోనే చూసి తీసుకోండి అని చెప్పేసి అయితే సజెస్ట్ చేస్తాను. మనం ఇన్ని కొనుక్కొని ఇంత కష్టపడి మన ప్రాబ్లమ్స్ అన్ని మర్చిపోయి మన దగ్గర ఉండేటివన్నీ మనం హైడ్ చేసి యూట్యూబ్ వీడియోస్లో ఏమో హాయిగా నవ్వుతూ వీడియోస్ చేస్తూ ఉంటాం. ఇంత కష్టపడి చేసినా మనకు ఒక వన్ కే వ్యూస్ రావటానికి, థౌసండ్ వ్యూస్ రావటానికి యూట్యూబ్ లో ఎంత కష్టం. ఇప్పుడు ప్రజెంట్ మీరు కూడా చూస్తున్నారు కదా, అలా థౌసండ్ వ్యూస్ వచ్చినా మనకి ఎంత రెవెన్యూ వస్తుంది. ఆ వీడియో కూడా మన ఛానల్లో ఉంది, ఒకసారి చూడండి. సో ఇలా ఎంతో కష్టపడుతుంటేనే అక్కడికక్కడికి వ్యూస్ రావటం జరుగుతుంది. కాబట్టి కొంచెం చూసి తీసుకోండి అని చెప్పేసి నేనైతే సజెస్ట్ చేస్తాను. సో మన దగ్గర ఏమున్నాయనేది మ్యాటర్ కాదు, మనం ప్రతిరోజు వీడియోస్ చేసుకుంటూ హార్డ్ వర్క్ చేస్తే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఒక రోజు వస్తుంది గైస్, ఆ రోజు మీరు సక్సెస్ అవుతారు. ఛానల్ స్టార్ట్ చేస్తారు, వ్యూస్ రావట్లేదు వ్యూస్ రావట్లేదు అని అనుకుంటారనమాట. సో కొంతమంది థింక్ థింకింగ్ కూడా ఇలా ఉంటది, ఏంటి అంటే సో మా దగ్గర మంచి బ్యాక్గ్రౌండ్ లేదు, లేకుంటే ఇల్లు బాగాలేదు, వీడియోస్ చూడరేమో అని చెప్పేసి కూడా కొంతమంది థింక్ చేస్తూ ఉంటారు. సో నేనేం చెప్తానంటే ఇల్లు ఇవన్నీ మ్యాటర్ కాదు గాయస్, మనం ఏం చెప్తున్నాం, మనలో మంచి ఉందా, మనం మంచిగా వీడియోస్ చేస్తున్నామా లేదా అనేది ఇంపార్టెంట్. సో మీరు ఒక పాజిటివ్ గా ఒక పాజిటివ్ కంటెంట్ ని సెలెక్ట్ చేసుకొని ఆ వీడియోస్ ఎలా ఇంప్లిమెంట్ చేసుకోవాలి, వీడియోస్ ని ఎలా ఎడిటింగ్ చేసుకోవాలి, దీని మీద ఫోకస్ చేయండి, మంచి అవుట్పుట్ ఇవ్వడానికి ట్రై చేయండి, ఖచ్చితంగా మీరు కూడా సక్సెస్ అవుతారనమాట. సో ఈరోజు వీడియోలో కొంచెం ఫన్నీగా అయిపోయిందేమో మేబీ నేను ఇవన్నీ మీకు చూపించడంలో, బట్ తప్పేం లేదులేండి, because ఉన్న రియల్ని చూపించడానికి నాకైతే ఎటువంటి షై లేదు. సో మీకు కూడా చూపించాను కదా నేను ఏం యూజ్ చేస్తున్నాను ఏంటి అని చెప్పేసి. సో I hope మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అని చెప్పేసి కామెంట్ చేయండి. సో నా సరౌండింగ్స్ ఇలా ఉన్నా కూడా ఒక ఎడిటింగ్ తో మిమ్మల్ని అందరినీ నేను మెస్మరైజ్ చేశాను అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. మీరు కూడా అదే విధంగా సక్సెస్ అవ్వటానికి మీరు కూడా మీ దగ్గర ఉన్న వీడియోని బెటర్ అవుట్పుట్, ఒక మంచి ప్రొఫెషనల్ ఎడిటర్స్ ఎలా అయితే ఎడిట్ చేస్తారో వీడియోని, సో ఎలా ఎడిట్ చేసుకోవాలి అని చెప్పేసి నేనైతే అప్కమింగ్ వీడియోస్ లో మీకు ఎడిటింగ్ కూడా ఖచ్చితంగా చూపిస్తాను. స్టెప్ బై స్టెప్ మీకు అన్ని వీడియోస్ నేను అప్లోడ్ చేస్తూనే వస్తున్నాను. సో ఫర్దర్ గా ఆ వీడియోస్ కూడా ఎడిటింగ్ వీడియోస్ చేస్తాను తప్పకుండా. సో ఈ వీడియో ఎలా ఈ వీడియో ఎలా ఎలా అనిపించింది ఏంటి అని చెప్పేసి తప్పకుండా కమెంట్ చేయండి. నాకు కొంచెం ఫన్నీగా అనిపించింది అనమాట ఈరోజు ఈ వీడియో అయితే, ఎందుకంటే రోజు నేను కొంచెం ప్రొఫెషనల్ గా మీకు మంచిగా ఇన్ఫర్మేషన్ ఇస్తూ వీడియోస్ తో వచ్చేదాన్ని కదా. ఈరోజు కొంచెం ఇలా సింపుల్ గా ఒక వ్లాగ్ లాగా ఒక ఈ రోజు ఈ వీడియో అయితే నేను షూట్ చేయడం జరిగింది. So thanks for watching. First time మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోకి ఒక లైక్ కూడా ఇవ్వండి. Thanks for watching. Bye guys.